హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పటిలాగానే. ఎస్పెషల్లీ ఈరోజు వీడియో సూపర్ వీడియో అనమాట. అండ్ చాలామందికి 100లో 99% హెల్ప్ అయ్యే వీడియో అనమాట. ఎక్కువగా టీనేజర్స్కి అనమాట. సో ఎగ్జాక్ట్లీ 18+ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూడండి ఖచ్చితంగా. అండ్ వీడియో చూసిన తర్వాత మీకే తెలియకుండా మీరు లైక్ చేసేసి వెళ్ళిపోతారనమాట. సో అంత పవర్ఫుల్ వీడియో అనమాట ఇది. ఎస్పెషల్లీ ఏంటి అంటే చాలామంది రిలేషన్ మెయింటైన్ చేయడం అంటే చాలా సింపుల్, చాలా ఈజీ అనుకుంటారు. అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే ఆ రిలేషన్ స్టార్ట్ అయిన తర్వాతే అసలు స్టోరీ స్టార్ట్ అవుతుంది. సో అంతకుముందు ఏముండదు, ఎక్సైట్మెంట్గా ఉంటారు చాలామంది. లవ్ చేస్తే బాగుండు, రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తే బాగుండు అని ఒక ఫీలింగ్లో ఉంటారు, ఒక డైనమాలో ఉంటారు. సో ఎలా ఉంటుందంటే గాల్లో ఎగురుతున్నట్టే ఉంటుంది ఆ ఫీల్ అనేది. బట్ ఒక్కసారి రిలేషన్లోకి ఎంటర్ అయిన తర్వాత తెలుస్తుంది ఎన్ని స్ట్రగుల్స్ ఉంటాయి, ఎంత బాండింగ్ అనేది ఎలా ఉంటుంది, సో లవ్ అనేది ఎలా ఉంటుంది, సో అండర్స్టాండింగ్ అనేది ఎలా ఉంటుంది, అంటే ఏదైనా గొడవ జరిగినప్పుడు ఎలా డీల్ చేసుకోవాలి, ఎలా క్లోజ్ అవ్వాలి. సో ఇవన్నీ చాలా ఒక ఫుల్ ప్యాకేజ్ లాగా ఉంటుందన్నమాట రిలేషన్షిప్లో. బట్ ఏంటంటే కానీ ఎప్పుడు కూడాను గుర్తుపెట్టుకోండి, మీరు చాలా చాలా ఇష్టాన్ని పెంచుకొని చాలా లవ్ చూపిస్తున్నా కూడాను బట్ అవతలి వాళ్ళు ఏంటి అనేది చాలామందికి తెలియదు అనమాట. సో అండ్ అవతలి వాళ్ళు జస్ట్ మీతో ఉంటూనే మిమ్మల్ని ఏదో యూజ్ చేసుకోవటానికో లేకపోతే ఏదో టైం పాస్కో బిహేవ్ చేస్తూ ఉంటారు, మీతో ఒక గేమ్ ఆడుకుంటూ ఉంటారు మీకు తెలియకుండానే అనమాట. సో అప్పుడు మీకు అనిపిస్తుంది, చూసారా ఏంటి ఇలా ఉంది, ఏదో ఎక్స్పెక్ట్ చేశాను కానీ అసలు లైఫ్ అంటే విరక్తి వచ్చేస్తుంది నాకు అనుకుంటారు కొంతమంది. కానీ కొంతమంది లైఫ్ అంతా స్పాయిల్ చేసేసుకున్న తర్వాత కానీ అవతల వాళ్ళు ఏంటి అనేది అర్థమే కాదు. బట్ ఇంకొంతమంది తెలివిగా ఆలోచిస్తే అది కొంచెం స్టార్టింగ్లో తెలియకపోయినా మిడిల్లో తెలుసుకోవచ్చు అనమాట వాళ్ళు ఏంటి అనేది. బట్ ఈరోజు నేను అదే చెప్పాలి అనుకుంటున్నాను. సో మీరు ఇష్టపడే వాళ్ళు మీతో ఒక గేమ్ ఆడుతున్నారు అనే సంగతి మీకు తెలియాలి అంటే మాత్రం నేను కొన్ని హింట్స్ అయితే ఇస్తాను. బట్ ఇవి ఒకసారి ఉన్నాయో లేదో అవతల మీ పార్ట్నర్లో ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి. అవతల వాళ్ళది లవ్ కాదు, జస్ట్ మీతో ఏదో ఒక గేమ్ ఆడుతున్నారు అని మీకు కన్ఫామ్గా 100% తెలియాలి అంటే నేను చెప్పబోయే కొంచెం జాగ్రత్తగా వినండి. వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే కొద్దిసేపు చాలా ఇష్టంగా ఉంటారు. ఎంత ఇష్టము అంటే నువ్వు లేకపోతే బ్రతకలేను అసలు, నాకు ఈ లైఫే వద్దు అన్నంత ప్రేమ చూపిస్తూ ఉంటారనమాట. అదే ఇంకొద్దిసేపటి తర్వాత అసలు నువ్వెవరో నాకు తెలియదే అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇలా ఎప్పుడైనా మీ లైఫ్లో జరిగిందా మీ ఇద్దరి మధ్య? అంటే ఎవరు మీరు ఇష్టపడుతున్న వాళ్ళు ఇలా బిహేవ్ చేశారా ఏంటి? అంటే కొద్దిసేపు ఏమో చాలా ఇష్టం ఉన్నట్టు కేర్ ఉన్నట్టు మాట్లాడుతుంటారు, బట్ ఇంకొద్దిసేపట్లోనే నువ్వు నాకు వద్దు అని కానీ అసలు కేర్లెస్గా బిహేవ్ చేయటం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నప్పుడు మీకు కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది డెఫినెట్లీ.
ఎందుకు కొద్దిసేపు ఉన్న టైంలో ఒకలాగా ఇంకొద్దిసేపటికి ఇంకోలాగా బిహేవ్ చేస్తున్నారు ఏంటి, అసలు వీళ్ళు మనల్ని ఇష్టపడుతున్నారా లేదా, అసలు ఏంటి అని ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. బట్ అలా మీ లైఫ్లో జరుగుతుందా? కొంచెం వాళ్ళ గురించి థింక్ చేయండి. ఎందుకంటే డెఫినెట్లీ మిమ్మల్ని ఎవరైనా ఇష్టపడే వాళ్ళ బిహేవియర్ ఎప్పుడు ఎనీ టైం ఒకేలా ఉంటుంది. వాళ్ళు మేబీ మీతో గొడవ పడే వాళ్ళైనా సరే గొడవ పడుతూనే ఉంటారు, ఇష్టం చూపించే వాళ్ళు ఇష్టం చూపిస్తూనే ఉంటారు. ప్రతి దాంట్లో మీకు ఆ లవ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ కొద్దిసేపు ఇష్టం ఉన్నట్టు కొద్దిసేపు కష్టంగా ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నారంటే మాత్రం వాళ్ళు మీకు అంత పర్ఫెక్ట్ చాయిస్ అయితే కాదు. సో వాళ్ళ మైండ్లో ఇంకేదో రన్ అవుతుంది అనేది మీరు క్లారిటీ తెచ్చుకోవాలి. సెకండ్ పాయింట్ ఏంటంటే వాళ్ళదే అప్పర్ హ్యాండ్ ఉండాలని ట్రై చేస్తూ ఉంటారనమాట. అంటే ప్రతిసారి కూడా వాళ్ళే నెగ్గాలని ట్రై చేస్తూ ఉంటారు. సో అంటే ఎలా అంటే ఒక్కొక్కసారి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, రిలేషన్షిప్లో పార్ట్నర్స్ ఇద్దరు ఒక్కొక్కసారి ఒకరి అప్పర్ హ్యాండ్ అయినా ఒక్కొక్కరు తగ్గాలి అనమాట. ఒక్కొక్కరు అర్థం చేసుకోవాలి, ఒక్కోసారి ఒకరు అర్థం చేసుకుంటే ఇంకోసారి ఇంకొకరు అర్థం చేసుకుంటూ ఉండాలి అనమాట. కానీ ఇక్కడ ఒకరు మాత్రమే అండ్ నేను చెప్పిందే జరగాలి, సో ఇలానే ఉండాలి, సో అన్నట్లుగా నాదే అప్పర్ హ్యాండ్ అవ్వాలి అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ మీ పార్ట్నర్ ఎవరైనా అలా ఉన్నట్లయితే మాత్రం బట్ అది అంత పర్ఫెక్ట్ అయితే కాదనమాట. దాంతోపాటుగా రిప్లై అనమాట. ఎస్పెషల్లీ మీరు ఏమంటారు, కాల్స్ చేసినా తొందరగా రియాక్ట్ అవ్వరు వాళ్ళు. అండ్ మీరు టెక్స్ట్ చేసినా కూడా చాలా స్లోగా రిప్లై చేస్తుంటారు అనమాట. అంటే ఒక కేర్లెస్ వాళ్ళకి, ఇవ్వచ్చులే ఏముందిలే, అంత అర్జెంట్ ఏముందిలే అని ఒక ఫీలింగ్ అనమాట వాళ్ళకి. అది గుర్తుపెట్టుకోండి. చాలామంది నాకు కూడా చెప్తూ ఉంటారు, అంత తొందరగా రెస్పాండ్ అవ్వరు, రిప్లైలోనే చాలా లేట్ ఇస్తుంటారు, కాల్స్ కూడా ఎప్పటికో చూసుకొని చేస్తుంటారు అని చెప్పేసి కొంతమంది బాధపడుతూ ఉంటారు boys and girls. But especially ఇది కూడా మీరు గమనించుకోండి. ఎందుకంటే ఎంత బిజీ పర్సన్ అయినా సరే కొంత టైం ఉంటుంది మీకు కేటాయించడానికి. వాళ్ళకంటూ ఇష్టం ఉంటే మీ పైన డెఫినెట్లీ మీకు టైం ఇస్తారు వాళ్ళు. సో వాళ్ళు మీ కాల్స్ వచ్చినా వెంటనే రియాక్ట్ అవుతారు, మీ నుంచి టెక్స్ట్ వచ్చినా కూడా స్పాట్లో రియాక్ట్ అవుతారు అనమాట. ఏదో ఒకటి చెప్పేస్తారు ముందు. సో స్పాట్లో వాళ్ళు వీలుంటే మాట్లాడతారు, లేదంటే ఏదైనా వర్క్లో ఉంటే సో ఒక 1 అవర్ తర్వాత నేను ఈ వర్క్లో ఉన్నాను, తర్వాత నేను మాట్లాడతాను అని చెప్పటం, ఏదో ఒకటి చెప్తారు. I think రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతారు అనమాట వాళ్ళు. కానీ అలా కాకుండా అస్సలు ఏమాత్రం మీ కాల్స్కి సరిగా టెక్స్ట్కి రియాక్ట్ అవ్వకుండా ఏం లేకుండా ఎప్పుడో వాళ్ళకి కుదిరినప్పుడు వచ్చి రిప్లై చేస్తూ, ఎప్పుడో వాళ్ళకి తోచినప్పుడు మీకు కాల్ చేస్తూ ఉన్నారంటే మాత్రం వాళ్ళు మీతో ఒక గేమ్ ఆడుతున్నారు అనే విషయం అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. అండ్ నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే మీకోసం వాళ్ళు మనీ ఏం ఖర్చు పెట్టారు. ఎస్పెషల్లీ ఏంటి అంటే ఇక్కడ అండ్ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా కానీ, కాకపోతే ఏంటంటే కానీ ఇక్కడ కొంతమంది మాత్రం ఎస్పెషల్లీ అస్సలు పార్ట్నర్కి మనీ ఖర్చు పెట్టరు అనమాట. అంటే I think వాళ్ళకి అంటే మనీ ఖర్చు పెడితే లవ్ ఉన్నట్ట, ఖర్చు పెట్టకపోతే లేనట్ట అని నేను చెప్పట్లేదు. కానీ బట్ ఇక్కడ వాళ్ళు పెట్టే స్టేజ్లో ఉన్నా కూడాను ఎస్పెషల్లీ పార్ట్నర్కి ఏదన్నా ఒక గిఫ్ట్ కానీ లేదా ఇంకేదైనా తీసి ఇవ్వటం కానీ ఏదో ఒక రకంగా వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ బట్ కొంతమంది ఆ మనీ అనేది పెట్టరు అనమాట. సో అక్కడ కూడా కొంచెం థింక్ చేయాల్సిన సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒకరిని నమ్మి ఇష్టపడి వాళ్ళే మనకి ఇక జీవితాంతం అని ఫిక్స్ అయిన తర్వాత ఎప్పుడు దేనికి వెనకాడమాకండి, ఎవరైనా కానివ్వచ్చు. సో ఇలా ఇది చేస్తే నాకు ఈ ప్రాబ్లం వస్తుందేమో, తనకి ఖర్చు పెడితే అనవసరంగా అవుతుందేమో అట్లా ఫీల్ రాకూడదు. మేబీ అలాంటి ఫీలింగ్ మీలో వచ్చిందంటే ఎస్పెషల్ అది లవ్ కాదు అనేది ఫస్ట్ మీరే డిసైడ్ చేసేసుకోండి. అవతల వాళ్ళకి ఆటోమేటిక్గా ఎలాగ తెలిసిపోతుంది ఏదో ఒక రోజు, బట్ చెప్తున్నాను అనమాట. అండ్ తర్వాత ఇంకోటి ఏంటంటే చాలామందికి సో లవ్ వద్దు బట్ మిగతావన్నీ కావాలి అంటారనమాట. సో అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ప్రజెంట్ జనరేషన్లో. బట్ I think ఇది కూడా థింక్ చేయండి గర్ల్స్ అండ్ బాయ్స్ ఎవరైనా కానీ. బట్ అంటే చాలామంది చెప్పేది ఏంటంటే లవ్ ఇష్టం లేదు, బట్ ఇష్టం లేదని చాలామంది ఓపెన్గా చెప్తారు, ఇంకొంతమంది అది చెప్పరు అనమాట. బట్ అది వద్దు, ఇంకా మిగతా ఏమైనా అన్నీ కావాలి అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ వాళ్ళు కూడా మీతో ఏదో అవసరానికో లేకపోతే సంథింగ్ ఏదో గేమ్ ఆడుతున్నారనే విషయం అయితే యువతల వాళ్ళు అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మేబీ అవతల వాళ్ళ బిహేవియర్ నేను చెప్పిన విధంగా ఉంటే మాత్రం. అండ్ నెక్స్ట్ ఫైనల్ వన్ వచ్చేసి వాళ్ళు ఎలా అంటే ఒక 1 డే 2 డే అలా మిస్ అయిపోతుంటారనమాట. సడన్గా మాట్లాడతారు బాగానే, ఆ తర్వాత ఒక 1 డే కానీ 2 డేస్ కానీ సడన్లీ మాయమైపోతుంటారు అనమాట ఎస్పెషల్లీ. అండ్ ఎలా అంటే యువతల వాళ్ళు ఏమైందా ఏమైందా, ఎక్కడికి వెళ్ళిపోయారు అసలు, కాల్ లేదు, టెక్స్ట్ లేదు, ఏం లేదు అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటారు. కానీ అవతల వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా వాళ్ళ పనులు వాళ్ళు చూసేసుకొని అండ్ చాలా నిదానంగా ఎప్పుడుకో వాళ్ళు గుర్తొచ్చినప్పుడు మళ్ళీ వచ్చేసి మాట్లాడుతూ ఉంటారు. సో ఏమైంది ఏంటి అని ఎవరైనా అడిగితే మాత్రం వాళ్ళు ఇక లేనిపోని సాకులన్నీ చెప్తూ ఉంటారనమాట. సో అలా అయింది ఇలా అయింది అది ఇదని ఏదేదో కవర్ చేసుకుంటూ ఉంటారు చాలామంది. బట్ కానీ అర్థమైపోతుంది కదా ఎంతవరకు మీరు కవర్ చేసుకున్నా కూడాను ఒక పర్సన్ సడన్గా 1 డే 2 డేస్ మాయమైపోయారు అంటే ఖచ్చితంగా అవతల వాళ్ళకి నెగిటివిటీ అనేది స్టార్ట్ అయిపోతుంది. అండ్ కానీ కొంతమంది ఏంటంటే కేర్లెస్గా ఆన్సర్ ఇస్తూ ఉంటారు, ఇంకొంతమందికి పార్ట్నర్కి అర్థమయ్యేలాగా చెప్పుకుంటారు అనమాట. సో ఇలా జరిగింది, దీనివల్ల నేను సరిగ్గా నీతో మాట్లాడలేకపోయాను అని చెప్పేసి మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు జెన్యూన్ లవ్లో. బట్ ఇంకొంతమంది ఏంటంటే సో ఏంట్లే తనకు చెప్పాల్సిన అవసరం ఏంటి అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ ఒక కేర్లెస్, ఒక రెస్పాన్సిబిలిటీ లేని వాళ్ళు అలా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో అండ్ గాయస్, అండ్ మీ లైఫ్లో ఇలా జరుగుతున్నాయి నేను చెప్పిన పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకోండి. అండ్ ఎస్పెషల్లీ చాలామందికి తెలియదు, అంత ఆలోచించే మైండ్ సెట్ అస్సలు ఉండదు. సో చాలా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఆ తర్వాత జీవితం సర్వనాశనం అయిపోయిన తర్వాత తల పట్టుకొని ఏడుస్తూ ఉంటారనమాట. అండ్ నేను చెప్తున్నాను ఈ పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకోండి, మీ పార్ట్నర్లో ఉన్నాయా లేదా, అసలు ఏం చేస్తున్నారు అనేది క్లియర్గా తెలుసుకోండి. రిలేషన్షిప్ని స్ట్రాంగ్ చేసుకోవాలి అనుకున్న నిజాయితీగా ఉంటేనే ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వండి. జస్ట్ వేరే వేరే థాట్స్ పెట్టుకొని వెళ్ళమాకండి, ఎందుకంటే మీరు బాధపడాల్సి వస్తుంది, ఆ తర్వాత వాళ్ళు బాధపడాల్సి వస్తుంది. సో కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోండి. అండ్ మీకు అందరికీ ఈ వీడియో నాకు తెలిసి బాగానే హెల్ప్ అయిందని నేను అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ మీకు ఏమాత్రం నచ్చినా కూడా ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, నేను పెట్టే వీడియోస్ అయితే మీ వరకు వచ్చేస్తాయి.